అందరికీ నమస్కారం అండి. ఆగస్ట్ నెల పెన్షన్ పంపిణీకి సంబంధించి కొన్ని విషయాలు అయితే ఈ వీడియోలో చెప్పబోతాను. వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఆగస్ట్ నెల పెన్షన్ అనేది ఆగస్ట్ ఒకటో తేదీ సచివాలయ సిబ్బంది ప్రతి నెలలాగే ఏడు గంటలకి ప్రతి ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఈ నెల తీసుకోలేని వారు నెక్స్ట్ మంత్ కూడా పెన్షన్ తీసుకునే అవకాశం అనేది కల్పించి ఉన్నారు కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. దూర ప్రాంతాల్లో ఉన్నవారు రెండు నెలలకు లేదంటే మూడు నెలలకు ఒకేసారి పెన్షన్ అనేది తీసుకోవచ్చు. మూడు నెలలకు కూడా తీసుకోకపోతే పెన్షన్ అనేది నిలిపివేయబడుతుంది. ఇక గత నాలుగు నెలలుగా వాయిదా పడుతూ వస్తున్న స్పౌస్ పెన్షన్స్ అయితే శాంక్షన్ అయ్యాయి. ఈకేవైసీ కూడా వారి పేర్లు అనేది రావడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ వెల్ఫేర్ గారి లాగిన్ లో పూర్తి చేసి ఉంటారో అలాంటి వారికి ఆగస్టు ఒకటో తేదీ అంటే రేపే వాళ్ళకి పెన్షన్ పంపిణీ నాలుగు వేలు అనేది ఇంటి వద్దకే సచివాలయ సిబ్బంది తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇక డిజేబుల్ పెన్షన్ కి సంబంధించి చాలా వరకు చాలా చోట్ల వెరిఫికేషన్ అయితే పూర్తయింది. అలాంటి వారికి పెన్షన్స్ ఏమైనా నిలిపివేస్తారా, లేకపోతే ముందు నెలలాగే డబ్బులు అనేది పదహైదు వేలు ఆరు వేలు అలా వస్తాయా లేదా అనేసి చాలా మంది అయితే కంగారు పడుతూ ఉంటారు. పెన్షన్ వెరిఫికేషన్ అయిన వాళ్ళకి డబ్బులు ఎక్కడ నిలిపివేయకుండా గత కొన్ని నెలలుగా ఇస్తూనే ఉన్నారు. అదే విధంగా ఈ ఆగస్టు నెల కూడా వాళ్ళకి పదివేలు ఆరు వేలు పదహైదు వేలు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇంకను ఎవరికి కూడా పెన్షన్ అనేది నిలిపివేయబడలేదు. ఈ డిజేబుల్ పెన్షన్ తీసుకుంటున్న వారికి కొంతమందికి అయితే ఈ ఆగస్టు నెల పెన్షన్ ఇవ్వరు. కారణం ఏంటి అంటే డిజేబుల్ పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్ కి వెళ్ళాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నోటీస్ తీసుకొని. కానీ చాలా మందికి నోటీసులు వచ్చాయనే విషయం తెలియకపోవడం, లేదు నోటీస్ తీసుకున్నా కూడా ఆ డేట్కి వెళ్ళాలని తెలియకపోవడం, ఇంకా కొంతమంది ఎమర్జెన్సీలో హాస్పిటల్ అలా ఉండిపోవడం, ఇలా ఇతర ఇతర కారణాల వల్ల హాస్పిటల్ వెరిఫికేషన్ కి వెళ్లకుండా ఉండింటారు. అలాంటి వారికి వాళ్ళ సెల్లుకి మెసేజ్ అనేది పంపించడం జరిగింది గవర్నమెంట్ అయితే. ఆ మెసేజ్ లో ఏముందంటే పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆ పర్సన్ పేరు, పెన్షన్ రకము, అతని ఫోన్ నంబరు, అలాగే పెన్షన్ ఎందుకు నిలిపివేస్తున్నామో కారణం మొత్తం కూడా వాళ్ళ సెల్లుకి మెసేజ్ అనేది పంపించడం జరిగింది. ఎవరైతే హాస్పిటల్ వెరిఫికేషన్ వెళ్లకుండా ఉంటారో అలాంటి వారికి ఈ ఆగస్టు నెల పెన్షన్ అనేది తాత్కాలికంగా నిలిపివేయబడింది అనేసి మెసేజ్ అయితే గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. ఇలాంటి మెసేజ్ ఎవరికైనా వచ్చినట్లయితే వెంటనే వారు ఈ విధంగా మాకు మెసేజ్ వచ్చింది అనేసి సచివాలయంలో వెల్ఫేర్ గారిని కలిసినట్లయితే వాళ్ళు మళ్ళీ నోటీస్ అనేది జనరేట్ చేసి హాస్పిటల్ వెరిఫికేషన్ కి వెళ్ళమనేసి నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. హాస్పిటల్లో డిజేబుల్ పెన్షన్ కి సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత మళ్ళీ రెండు నెలలు కలిపి అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అలా ఎవరికైనా మెసేజ్ వచ్చి ఉంటే తప్పకుండా మీ సచివాలయం వెల్ఫేర్ గాని త్వరగా కలవండి. అండ్ ఇంకోటి, చాలా మందికి ఇలా మెసేజ్ రాకపోయినా అమౌంట్ అనేది నిలిపివేసి ఉంటారు. సో ఎందుకంటే ఇలా మెసేజ్ ఎందుకు రాలేదంటే కొంతమంది ఫోన్ నెంబర్ అనేది వాలంటీర్ నెంబర్ ముందు ఉన్నారు కదా, వాళ్ళ నెంబర్ అప్డేట్ అయి ఉంటాయి. లేకపోతే మీరు వాడని నెంబర్ ముందు ఎప్పుడో నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్ అప్డేట్ ఉండడం వల్ల ఆ సెల్లుకి మెసేజ్ వెళ్ళిపోయి ఉంటుంది, అంటే ఆ సిమ్ముకి మెసేజ్ వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి మీకు తెలియకపోవచ్చు.
ఈ నెల కనుక మీరు పెన్షన్ ఇవ్వలేదు సచివాలయ సిబ్బంది అంటే మీరు ఖచ్చితంగా సచివాలయంలో వెల్ఫేర్ గారిని కలవాల్సి ఉంటుంది.
ఇక
ఇంకో అప్డేట్ ఏంటి అంటే ఖచ్చితంగా పెన్షనర్ యొక్క ఫోన్ నెంబర్ అనేది యాప్ లో అప్డేట్ చేయాలి. ఎందుకంటే ఈ ఫోన్ నెంబర్ అప్డేట్ చేసినట్లయితే ఆ పెన్షనర్ కి ఫోన్ వెళ్ళి గవర్నమెంట్ నుంచి సో పెన్షన్ సరిగా ఇస్తున్నారా లేదా, ఏదైనా అవినీతి జరుగుతుందా, ఇంటి దగ్గరికి తెచ్చి సమయానికి ఇస్తున్నారా లేదా, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ తో ఫోన్ అనేది రావడం జరుగుతుంది.
కాబట్టి.
కాబట్టి రేపు సచివాలయ సిబ్బంది మీ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ తో పెన్షన్ ఇవ్వడంతో పాటు ఫోన్ నెంబర్లు కూడా అడగడం జరుగుతుంది. కరెక్ట్ ఫోన్ నెంబర్ అయితే చెప్పాల్సి ఉంటుంది. మీ ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏమైనా అప్డేట్ ఉంటే ఈ విధంగా చూడండి, డిజేబుల్ పెన్షన్ కి సంబంధించి అలాంటి ఏమైనా అప్డేట్స్ ఉన్నా గవర్నమెంట్ మీకు నేరుగా మీ ఫోన్ కే మెసేజ్ రూపంలో పంపిస్తూ ఉంటుంది. కాబట్టి కరెక్ట్ నెంబర్ చెప్పండి. ఆగస్ట్ నెల పెన్షన్ కి సంబంధించి అప్డేట్ అయితే ఇవే అనమాట. ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది వాటి వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.